వైశాఖ పురాణం పదమూడవ అధ్యాయము నారద మహర్షి అంబరీష మహారాజుతో ఇట్ల నేను శృతదేవుని మాటలను విని శృతకేతి మహారాజు మునివర్య మన్మధిని భార్య రతీదేవి అశూన్యసైన వ్రతమును చేసినట్లు చెప్పిరి ఆమెకు ఆ వ్రత విధానమును దేవతలు చెప్పినట్లుగా మీరనని దయవించి నాకు ఆ వ్రత విధానమును వివరింపుడు ఆ వ్రతమున చేయవలసిన దానము పూజనము ఫలము ఉన్నగును వాని కూడా చెప్పగోరుదును అని అడిగను అప్పుడు శ్రుతదేవుడు మహారాజా వినుము శయనమును వ్రతము సర్వ పాపములను పోగొట్టును ఈ వ్రతమును ఆ శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవికి చెప్పెను ఆ వ్రతమును ఆచరించినచో నీలమేఘ విష్ణువు లక్ష్మీ సమేతముగా ప్రసన్నుడై సర్వ పాపములను పోగొట్టి సర్వశుభములను ఇచ్చును ఈ వ్రతమును ఆచరించి గృహస్థ ధర్మములను పాటించిన వారు సఫలమైన గృహస్థ జీవనమును గడిపి సర్వసంపదలను పొందుదురు అట్లు చేయని వారికి శుభములు ఎట్లు కలుగును శ్రావణ మాసమున శుద్ధ విదియ వ్రతము ఆచరించవలేను ఈ వ్రతమును ఆచరించు వారు నాలుగు మాసములను హవిష్యాన్నముననే పాయసమునని పూజింపవలెను పారణ దినమున లక్ష్మీ సమేతుడగు శ్రీ మహావిష్ణుమును అర్చించి చతుర్విధ భక్ష్యములను వండి నివేదన చేయవలెను కుటుంబము గల సద్బ్రాహ్మణుని పూజించి వానికి చతుర్విధ భక్ష్యములను వాయనమియవలెను బంగారు లేదా వెండి లక్ష్మీనారాయణ ప్రతిమను చేయించి పట్టుబస్త్రములను తులసి మానికలు సుగంధ వస్తువులతో పూజింపవలేను సయ్యాదానములు వస్త్రదానములు చేసి బ్రాహ్మణ భోజనము దంపతుల పూజ చేయవలేను ఈ మాసము మొదలు నాలుగు మాసములు విష్ణువును లక్ష్మీ సమేతముగా పూజింపవలేను తరువాత మార్గశిరము పుష్యము మాఘము పాల్గొనము మాసములందును లక్ష్మీ సమేతుడకు శ్రీమన్నారాయుణ్ణి పూజింపవలేను తరువాత చైత్రము వైశాఖము జ్యేష్ఠము షాఢము అనుమాసములందు శ్రీహరిణి రుక్మిణి సహితముగా ఎర్రని పుష్పములతో పూజింపవలయును భూదేవ సహితుడు సనందనాది ముని సంస్కృతుడు పరిశుద్ధుడ శ్రీ మహావిష్ణువును అర్చింపవలేను ఈ విధముగా చేసి ఆషాఢశుద్ధ విధేయందు ముగించే అష్టాక్షరీ మంత్రముచే హోమము చేయవలేను మార్గశిరము మొన్నగు నాలుగు మాసముల పారణయందు హోమము చేయవలేను చైత్రాది చతుర్మాసములందు పురుష సూక్త మంత్రములచే హోమము చేయవలేను పంచామృతములను పాయసమును నేతతో వండిన బూరెలను నివేదింపవలేను శ్రావణాది మాస చతుష్టమైన పూజ హోమము భక్ష నివేదన చేయవలేను లక్ష్మీనారాయణ ప్రతిమను శ్రావణాది మాస చతుష్టయ పూజకు ముందుగానే దానం ఇయ్యవలేను శ్రీకృష్ణ ప్రతిమను మార్గశీర్షాది మాస చతుష్టయ పూజ మధ్యమున దానం చైత్రాది మాస చతుష్టయ పూజ అంతమున వెండి వరాహమూర్తిని దానం ఇయ్యవలెను అప్పుడు కేశవాది ద్వాదశ నామములతో పన్నెండు మంది బ్రాహ్మణులకును యథాశక్తిగా వస్త్రాలంకారములను దక్షిణతో ఇయ్యవలేను నేతితో వండిన బూరెలు ఒక్కొక్కనికి పన్నెండు చొప్పున దానమియవలెను తరువాత మంచమును పరుపును ఉంచి దానిపై కంచుపాత్రపై సర్వాలంకార భూషితమగు లక్ష్మీనారాయణ ప్రతిమ నుంచి విష్ణు భక్తుడు కుటుంబవంతుడునగు ఆచార్య బ్రాహ్మణునకు దానమిచ్చి బ్రాహ్మణ సమారాధన చేయవలెను లక్ష్మ్యా అశూన్య శయ్యం యదా తవ జనార్దన శయ్య మమాప్యశూన్య బ్రాహ్మణ సమారాధన చేయవలెను దానమంత్రమును చెప్పి దానము చేసి అందరి భోజనమైన తరువాత తాను భుజంపవలెను దానమంత్రము మంత్రము యొక్క శ్లోకభావం స్వామి జనార్దన ఈ శయ్య లక్ష్మీ సహితమై ఉన్నట్లుగా నా శయ్యయు సదా అశూన్యమై ఈ శయ్యాదానము ఈ శయ్యాదానము చేనుండుగాక ఈ వ్రతమును భార్యలేని పురుషుడును స్త్రీయును దంపతులను ఎవరైనాను చేసుకునవచ్చును శ్రుతదేవ మహారాజా నేను నీ ఈ వ్రతమును పూర్తిగా వివరించి ఈ వ్రతమును ఆచరించిన శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడగును ఆయన అనుగ్రహమునంది జనులందరూ ఆయురారోగ్యములతో భోగభాగ్యములతో శుభలాభములతో సంతుష్టులై ఉందరు కావున యథాశక్తిగా శ్రద్ధలతో ఈ వ్రతము ఆచరించి భగవద్ అనుగ్రహమును పొందవలెను భగవద్ అనుగ్రహము సులభమగును మహారాజా నీవడిగిన అశూన్యసైన వ్రతమును వివరించి తిని నీకు మరేమి చెప్పవలియును అని శృతేవముని శృతకేతి మహారాజుతో అనేను శృతకేతి మహారాజు మహాముని వైశాఖమున చత్రదానము చేసిన వచ్చు పుణ్యమును వివరింపుము శుభకరములై వైశాఖ మాస వ్రతాంగ విధానములని ఎంత విన్ననో నాకు తృప్తి కలుగుటలేదు అని అనెను యనులందరూ శృతకీర్తి మహారాజు మహాముని వైశాఖమున చత్రదానము చేసిన వచ్చు పుణ్యమును వివరింపు శుభకరములై వైశాఖ మాస వ్రతాంగ విధానములని ఎంత విన్ననో నాకు తృప్తి కలుగుటలేదు అని జనులందరూ ఆయురారోగ్యములతో భోగభాగ్యములతో శుభలాభములతో సంతుష్టులై ఉందరు కావున యథాశక్తిగా భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమును ఆచరించి భగవద్ అనుగ్రహమును పొందవలను భగవద్ అనుగ్రహమున ముక్తియు సులభమగును మహారాజా నీవడిగిన శూన్యసైన వ్రతమును వివరించి తిని నీకు మరేమి చెప్పలేను అని శృతదేవముని శృతకీర్తి మహారాజుతో అనేను శృతకీర్తి మహారాజు మహాముని మన చత్రదానము చేసిన వచ్చు పుణ్యమును వివరింపుము శుభకరములై వైశాఖ మాస వ్రతాంగ విధానము ఎంత విన్ననూ నాకు తృప్తి కలుగట లేదు అని అడిగను వైశాఖ పురాణం పదమూడవ అధ్యాయం సంపూర్ణం